ప్లే చేస్తున్నా.
దగ్గరికి రా.
Good morning sir, good morning HM గారు, మన క్లాస్ టీచర్ గారు, మన school BPS Uppunuthala school teachers గారికి అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ ఉప్పునుంతల బీపీఎస్ స్కూల్లో గతంలో అంటే మా ఏరియా ఇది ఎస్సీ కాలనీలో గతంలో స్కూల్ ఉంది.
దగ్గరికి.
ఆ స్కూలు గతంలో 20 మెంబర్స్ కూడా లేకుంటే, అంటే నాకు తెలిసి 2015, 16, 18 వరకు. ఇప్పుడు మన ఈ హెచ్ఎం గారు కానీ, మన వెంకటేష్ సార్ కానీ, బాలమణి టీచర్ కానీ, శ్రీని సార్ కానీ ఆ స్కూల్ను బాగా చర్య తీసుకొని మన పేద విద్యార్థులకు మంచి
చదువు.
చదువు అందించాలని చెప్పి వాళ్ళు బాగా శ్రద్ధ చేసి ఆ స్కూల్ను బాగా పట్టించుకొని పెద్ద ఎత్తున ఆ స్కూల్ను మరమ్మతులు చేయడం కానీ, మరమ్మతులు చేయించడం కానీ, మా సర్పంచ్ సార్ వాళ్ళతోని, గవర్నమెంట్ వాళ్ళతోని మరమ్మతులు చేయించడం కానీ, ప్రతి ఒక్కటి అందులో అవైలబుల్గా టాయిలెట్ రూమ్ కానీ అన్ని చేయించి, టేబుల్స్ స్కూల్లో ప్రతి ఒక్కటి చేయించి మంచి రిజల్ట్ ఇస్తున్నారు. ఇప్పుడు మినిమం స్ట్రెంత్ దాదాపు పోయినసారి నాకు తెలిసి 75-80 వరకు స్ట్రెంత్ ఉన్నది, స్కూల్ స్ట్రెంత్ ఉన్నది.
75.
గతంలో 20 కూడా లేకుండే, ఇప్పుడు అంతవరకు స్ట్రెంత్ ఉంది. ఈసారి మరీ ఎక్కువ 120 వరకు చేపిస్తామని మేము మా వంతుగా మేము కృషి చేసి చేపిస్తాము. స్కూల్లో మంచి స్టడీ ఉన్నది, టీచర్స్ మంచి చొరవ తీసుకొని ఆన్లైన్ క్లాసులు పెట్టి గ్రూప్లో సీట్లు కూడా మా విద్యార్థులు బాగా సాధించి సార్ వాళ్ళు వచ్చిన కాడి నుంచి బాగా స్కూల్ టీచర్లు చొరవ తీసుకొని ఆన్లైన్ క్లాసులు పెట్టి అవి పెట్టి మొత్తం టోటల్గా స్కూలు ఎంత సార్ 40 మంది విద్యార్థులకు గురుకుల సీట్లు రావడం పెద్ద విశేషం ఇది మన బీపీఎస్ స్కూల్లో ఉప్పునుంతల్లో.
గురుకుల సీట్లు కూడా. 40 మంది.
ఈ స్కూలుకు ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు, పేద విద్యార్థులు కానీ ఎవరైనా తల్లిదండ్రులు గమనించి స్కూల్ను మన విద్యార్థులను స్కూల్కు సార్ వాళ్ళ మీద నమ్మకం పెట్టి స్కూల్కు పంపిస్తారని నేను ఈ విధంగా మీకు మనవి చేస్తున్నాను. Thank you.